ఇంకా ఇప్పుడు మా ఇంకెవరైనా మాట్లాడతారు? ఫైనల్గా ఇప్పుడు వాళ్ళు దీక్ష చేస్తారు, అన్నం తినలేదు, నీళ్లు తాగలేదు. మనమన్నా గంట గంటకో అర్ధ గంటకో అసలు దప్పికైతే తాగుతాం. మరి ఇప్పుడు వాళ్ళకి ఏం చెప్తారు?
ఒకటన్నా, వాళ్ళ దీక్ష ఇలాగే కొనసాగుతారు రేపు పొద్దున వరకు. ఎట్టి పరిస్థితులు అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా వెనకాడు చేయడానికి లేరు.
దాదాపు లైవ్ నాలుగు వేల మంది చూస్తారు, అంటే నాలుగైదు లక్షల మందికి రీచ్ అవుతుంది.
కాబట్టి
మీరు ఒక్కొక్క మాట్లాడే మాట చాలా విలువైంది. ఇది మంత్రులు ఎమ్మెల్యేలు అందరు వెళ్తారు. నేను మీ తరపున అడుగుతున్నారే ఎమ్మెల్యేలారా, మిమ్మల్ని గెలిపించింది వీళ్ళందరూ గెలిపించిర్రు. సాటుకు ఫోన్ చేస్తే అవును మేము సీఎం దృష్టికి తీసుకెళ్తాం, మాకు చాలా బాధ అవుతుంది అంటున్నారు. మేం చెప్తున్నా, మీరందరు ఎమ్మెల్యేలు కలిస్తేనే సీఎం అయిండు, లేకపోతే ఆయన సీఎం కాడు, మన్నుగాడు. వీళ్ళందరూ కలిస్తే మీరు ఎమ్మెల్యేలు అయ్యారు, ఎమ్మెల్యేలు అందరూ కలిస్తే ఆయన సీఎం అయిండు. కాబట్టి మీరు రాజీనామా చేయకపోతే మీ లావులల్లా తొండలు కూడా కొట్టకపోతే ఇది ఇప్పుడు చెప్తున్నాం, ఎవడ్రా హాల్ టికెట్ ఇచ్చి చేసినాం అయిపోయింది అనుకోకండి. పది రోజులు ఉంది, పది రోజులు పడుకోము, పడుకోనీయం, నిద్రపోము, నిద్రపోనీయం. ఏంద్రా మీ కథలేంద్రా, మీ లెక్కలేంది? కనీసం చర్చలు జరపరా? చెప్పండి, మీరు ఏం మాట్లాడతారు?
అన్న వాళ్ళ
ఇక
కావాలంటే రేపటి నుంచి మళ్ళీ అన్ని జిల్లాల నుంచి ఉన్న డిఎస్సి అభ్యర్థులు అందరినీ మళ్ళీ ఇక్కడికి హైదరాబాద్ పంపించి మళ్ళీ పెద్ద ఎత్తున చేస్తాం.
దీక్షకు
కానీ దీని అయితే విరమించేది లేదు.
ఎవ్వడు కూడా తిరగద్దు. మెయిన్ గా రియాజ్ సారు, హర్షవర్ధన్ రెడ్డి, బాల్మూరు వెంకటన్న, వీళ్ళు కీలక. ఈ చెనగన్ దగ్గర ఆటలు అరటిపండి సార్ ఆడుకోండి అంటే ఈయన వీళ్ళ ముగ్గురు అయితే మెయిన్ గా అనుకుంటున్నా. వీళ్ళు తర్వాత teenmar mallanna, కోదండరాం, ఆకునూరు మురళి, వీళ్ళు గనక వీళ్ళ ఇళ్ళకు మనం పోవాల్సిందే. ఇవాళ విద్యాశాఖ ముట్టడైంది, రేపు కోదండరాం ఇంటి ముట్టడి అవుతుంది, teenmar mallanna ఇంటి ముట్టడి అవుతుంది, ఆకునూరి మురళి ఇంటి ముట్టడి అవుతుంది, పాల్మూరు వెంకట ఇల్లు ముట్టడవుతుంది, రియాజ్ సార్ ఇల్లు ముట్టడవుతుంది, హర్షవర్ధన్ రెడ్డి ఇంటి ముట్టడవుతుంది. మీరందరి గురించి నాకు తెలుసు, మీ అందరి సమక్షంలో చెప్తున్నా. ఇట్లాంటి వాళ్ళని పిలిచిండు హర్షవర్ధన్ రెడ్డి అన్న. పోయినసారి ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినప్పుడు ఇదే రేవంత్ రెడ్డిని తిట్టి నేను ఈ పార్టీలో ఉండను, నాకు ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వలేదని ఇండిపెండెంట్గా వెళ్ళి చెన్నారెడ్డి మీదనే చిన్నారెడ్డి చిన్నారెడ్డి మీద పోటీ చేసి ఆయన ఓడిపోయిండు, ఈయన ఓడిపోయిండు. ఇద్దరు పదవులు. ఎందుకు చెప్తున్నా ఈ స్టోరీ అంటే మీరు అందరు వినాలా, లైవ్ లో కూడా అందరికి తెలవాలా. ఈ సీఎం రేవంత్ రెడ్డి అనేటోడు ఎట్లాంటి వ్యక్తులను కమిటీలోకి తీసుకున్నాడో తెలవాలి. వాళ్ళు ఎంత చిత్తశుద్ధి వ్యక్తులు, ఎంత మంచి నిర్ణయాలు తీసుకున్నట్టు.
ఎంత విద్యావేత్తలు విద్యాశాఖ గురించి మాట్లాడేటోళ్ళు వాళ్ళు.
ఒక్కసారి కాదు ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళిపోయిన హర్షవర్ధన్ రెడ్డి అదే స్టాండ్ మీద ఉండకుండా మళ్ళా తిట్టిన కాంగ్రెస్ లేక వచ్చి, అంటే తప్పుడు నిర్ణయం తీసుకున్న వ్యక్తిని నువ్వు పెట్టుకున్నావని చెప్తున్నా. నీ పార్టీ నుంచి వెళ్ళిపోయినాక నువ్వు తీసుకోవడమే తప్పు. అట్లాంటి వ్యక్తిని మళ్ళీ కమిటీలకు, ఈ నిరుద్యోగులకు సంబంధించిన కమిటీలకు తీసుకోవడం పెద్ద తప్పు, నంబర్ వన్. తర్వాత మానవత్ర ఆయన ఆయన ఎలక్షన్ ముందు నాకు టికెట్ ఇవ్వలేరని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పోయిండు, మళ్ళీ ఆయనని తీసుకొచ్చి కాంగ్రెస్లో వేసుకొని మళ్ళీ ఆయనని ఇటు పెట్టినావు. రియాజ్ సార్ అట రామా ఇన్స్టిట్యూట్కు టైంకి వస్తలేడంటే జాబ్కి రాజీనామా చేసిపోయిండట. అట్లాంటి యాటిట్యూడ్ ఉన్న వాళ్ళను నువ్వు ఇవాళ కమిటీలో పెట్టుకొని తర్వాత
గ్రంథాలయం చైర్మన్ అంటే ఒక గ్రంథాలయంకి వచ్చి సందర్శించిండు ఆ మనిషి.
మళ్ళీ బల్మూరు వెంకటన్న గురించి చెప్పాలా, పెద్దల సభలో చిన్నోడు, ఆయనకు ఆయనకు ముప్పై రెండు ఏళ్ళు, ఇక్కడ ముప్పై రెండు ఏళ్ళ కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సరే ఇది పక్కన పెడితే నేను ఒక్క నిమిషం
ఇంకా వస్తున్నారు ఓఈపీఎస్ నుంచి ఇంకా టూ హండ్రెడ్ మెంబర్స్ వస్తున్నారు.
అదే అదే ఇది ఇవాళ ఆగదు. కేసీఆర్ కు ఎట్లా చేసినామంటే ఇట్లా నరాలు ఇట్లా బిగబట్టి స్టడీ చైర్లతో పెడితే చాడు సీఎం చైర్ ఊడగొట్టిర్రు. కేసీఆర్ ని మడత పెట్టిన వాళ్ళకి పెద్ద లెక్క కాదు. ఆ ఇంకోటి నేను ఫైనల్ ఒకటి చెప్తా, బల్మూరు వెంకట అనేది కూడా ఇంకోటి చెప్పాలి. ఆయనది నారాయణగూడలో ఉంటాడు. టికెట్ తీసుకుంటే నారాయణగూడలోనో ముషీరాబాద్లో తీసుకోవాలి, లేదంటే పుట్టింది పెద్దపల్లి, పెద్దపల్లిలో తీసుకోవాలి. కానీ ఈటల రాజేందర్ రాజీనామా చేసి అక్కడ సింపతి ఉన్న వ్యక్తి ఖచ్చితంగా గెలుస్తాడని తెలిసిన వ్యక్తి మీద ఈయనకు సంబంధం లేని హుజూరాబాద్ పోయి పోటీ చేసిండు. ఎందుకు ఇది చెప్తున్నా అంటే తప్పుడు నిర్ణయం. మళ్ళీ అక్కడ ఇప్పుడు ప్రణవ్ పోటీ చేస్తున్నాడు. అంటే ఇట్లాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకునేటోళ్ళు అన్నది బల్మూరు వెంకట్ కావచ్చు, హర్షవర్ధన్ రెడ్డి కావచ్చు, రియాజ్ కావచ్చు, ఆ తర్వాత ఈ ఈ మానవత్రం కావచ్చు. ఇట్లాంటి వాళ్ళని కమిటీలో పెట్టి మీ జీవితాలను పణంగా పెట్టిండు సీఎం రేవంత్ రెడ్డి. ఇప్పుడు మీరు చెప్పండి.
అన్న.